Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై అద్భుతంగా జిగురు లేకుండా ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ముక్కలు. ఒక హాఫ్ కేజీ, ఒక గుప్పెడన్ని పల్లీలు, ఒక ఉల్లిగడ్డ, ఒక 4 పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నామండి. కరివేపాకు ఇవన్నీ. మీ Ammamma Chethi Vanta అనే నా ఛానల్ ముందుగా చూసేవారు లైక్ చేయాలండి. లైక్ కొడతలేదండి, ప్లీజ్ లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కింద బెల్ కొట్టండి. వీడియోలోకి వెళ్దామండి. బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఈ పల్లీలు దీనిలో వేసుకుందాం. ముందుగా వేపుకుందామండి. వేగిపోయి చూడండి, ఇట్లా పల్లీలు ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాండి. కళాయిలో ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు, పెట్టిన పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇవన్నీ వేసుకుని కలుపుకున్నామండి. ఉల్లిపాయలు వేగిపోయిన పచ్చిమిర్చి, దీనిలో ఒక స్పూన్ అంత పసుపు వేసుకుంటాం, కలుపుకుందాం. ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని పోపులో వేసేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి. చూద్దామండి బెండకాయ ఫ్రై ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఒక్కసారి కూడా కలపకుండా ఎట్లా మగ్గిపోయిందో కిందకి దగ్గరికి. ఇది మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు వేసిన వెంటనే మనం కలపొద్దండి. కలపకుండా ఉంటే చక్కగా ఇట్లా దానికదే చక్కగా మగ్గిపోతుంది.
ఇట్లా కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెడదాం. ఇప్పుడే ఉప్పు కారం వేయొద్దండి దీనిలో, ఇంకా కొంచెం బాగా మగ్గాలి. మూత పెడదాం. ఎంతవరకు వచ్చిందో చూడండి, చక్కగా మగ్గిపోయినాయి బెండకాయలు. మాడకుండా మనం మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, అప్పుడే మళ్ళీ మాడకుండా ఉంటాయి. చూడండి, ఏం మాడలేదు. జిగురు కూడా చాలా వరకు తగ్గిపోయింది, ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూనుడు కారం వేస్తున్నామండి, ఉప్పు పొడి వేసి కలుపుకుందాం. చక్కగా పొడి పొడి ఆడుతూ కూడా ఉంటుందండి. మన పెళ్ళిళ్ళు వేసే బెండకాయ ఫ్రై ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. ఇంకా కొంచెం 2 మినిట్స్ మూత పెడదాము. కర్రీ ఎంతవరకు వచ్చింది చూడండి, చక్కగా ఇంకా మగ్గిపోయింది, ఇంకా దగ్గరికి అయిపోయింది. జిగురు అనేది కూడా పోయిందండి, ఇంకా ఉడికిపోయింది. ఇది ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూడండి. ఇంకా చూడండి, ఆయిల్ ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది చూడండి. ఇక కర్రీ ఫ్రై అయిపోయినట్టేనండి. చూపిస్తా, ఇంతంత అడుగు పట్టకుండా మాడకుండా జిగురు లేకుండా, జిగురంతా పోయింది చూడండి బెండకాయ. ఇలా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుంటే మళ్ళా మళ్ళీ ఇట్లానే కావాలంటారు, అంత బాగుంటుంది. పల్లీలు కూడా దీనిలో వేసేసుకుందామండి. పైన కొత్తిమీర చల్లుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ ఫ్రై జిగురు లేకుండా ఈ విధంగా చేసుకోండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటానండి.
చూడండి, జిగురు అనేది లేదు, జిగురు మొత్తం చూడండి. అసలు ఎంత కూడా జిగురు లేకుండా మీకు చూపించాను కదా, మరలా చూపిస్తానండి. ఇంత జిగురు అనేది కూడా మళ్ళీ మనకు బెండకాయ ఫ్రైకి లేదండి. చాలా చాలా బాగా డ్రైగా అయిపోయింది. ఈ విధంగా నేను చేసినట్టు మీరు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే పొడి పొడిగా కూడా వచ్చింది చూడండి. పీసులు బెండకాయ ముక్కలు పొడి పొడిగా కూడా ఉన్నాయి చూడండి, జిగురు అనేది లేదు. ఈ విధంగా మీరు నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Ammamma Chethi Vanta. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టాలండి, నన్ను సపోర్ట్ చేయాలి. నా వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you అండి. బాయ్.